నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఈరోజు వాలంటీర్ల మీద పెద్ద చర్చ జరుగుతుంది. ఏ పార్టీకి ఆ పార్టీనే వాలంటీర్ల వ్యవస్థని ఓన్ చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అసలు వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ వాలంటీర్ల వ్యవస్థని ప్రవేశపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. గతంలో టీడీపీ టైంలో జన్మభూమి కమిటీలు, మరి ఆ కమిటీలు పనితీరు మీద రాష్ట్ర వ్యాప్తంగా పలు విమర్శలు వచ్చాయి, రకరకాలుగా ప్రజలు ఇబ్బంది పడ్డారు. మరి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థను ప్రవేశపెట్టారు, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టారు. ఆ వాలంటీర్ స్థానికంగా ఉండాలి, ఆ ఉన్న ఊర్లోనే ఆ యాభై మంది ఇళ్ళకి ప్రభుత్వ పథకాలు అందించాలి, వారికి ఏం అవసరమో ప్రజలకి వారి అవసరాలు తీర్చడానికి సచివాలయంతో అనుసంధానం అవుతూ ఎప్పటికప్పుడే వారి యొక్క సమాచారం తెలుసుకుని సచివాలయంలో ఏ వింగ్ అయితే ఉందో ఆ వింగ్కి సమాచారం ఇచ్చి వారికి సేవలు వారి ఇళ్ల ముందు జరిగేలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన ఈ ప్రయోగం భారీ సక్సెస్ అయింది. ఇతర రాష్ట్రాలు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నాయి. మరి ఇటీవల రాజకీయ పరంగా అటు వైఎస్ఆర్సీపీ ఇటు టీడీపీ కూటమి మధ్య ఈ వాలంటీర్ వ్యవస్థ మధ్య మధ్యలో వార్ స్టార్ట్ అయింది. మరి ముందుగా పవన్ కళ్యాణ్ గారు ఈ వాలంటీర్ వ్యవస్థ పైన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు, చాలా సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో మహిళల యొక్క సమాచారాన్ని తీసుకుని ఇతర రాష్ట్రాలకి అక్రమ రవాణాలో వైఎస్ఆర్సీపీ పాల్పడుతుందని ఒక పెద్ద సంచలనాత్మకమైన ప్రకటన చేశారు. మరి దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కూడా తీవ్ర మనోవేదనకి ఒక విధంగా ఆవేదనకు గురయ్యారు. మరి ఈ నేపథ్యంలో టీడీపీ కూడా రకరకాల ప్రయత్నాలు చేసి ఈ వాలంటీర్ వ్యవస్థని వైఎస్ఆర్సీపీకి దూరం చేయాలి, ఏదో విధంగా దూరం చేసి ఓట్ల రాజకీయంలో తమ ప్రాబల్యాన్ని పెంచుకోవాలని టీడీపీ కూడా రకరకాల ప్రయత్నాలు చేసి ఒక విధంగా సక్సెస్ అయ్యారా, ఒక విధంగా ఫెయిలియర్. అంటే సక్సెస్ కంటే ఏ వాలంటరీ వ్యవస్థని వైఎస్ఆర్సీపీ అమలు అమలు చేస్తుందో అదే వాలంటరీ వ్యవస్థకి మళ్ళీ టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కూడా సలాం కొట్టేలా నిన్న మొన్న స్టేట్మెంట్లు కనిపిస్తున్నాయి.
మరి ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్ అందకుండా మరి టీడీపీ బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపిస్తున్నారని ప్రచారం జరుగుతున్న క్రమంలో వాలంటీర్ని ఎన్నికల కమిషన్ ద్వారా వారిని విధులకు ఆర్ని వెళ్ళనీయకుండా, పెన్షనర్స్ ఇవ్వనీయకుండా విధులకు దూరంగా పెట్టే ప్రయత్నం చేసిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన నగ్న సత్యం అనేది అర్థమవుతుంది. మరి ఈవేళ వైఎస్ఆర్సీపీ వాలంటీర్ వ్యవస్థకి వ్యవస్థాపకులుగా లేకపోతే పునాది వేసిన వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే తొలి సంతకం వాలంటరీ వ్యవస్థపైన సంతకం పెడతామని జగన్ గారు అన్నారు. మరి వైఎస్ఆర్సీపీకి ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాలంటీర్ అందరూ కూడా స్వచ్ఛందంగా రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు మళ్ళా జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని వాలంటీర్ వ్యవస్థ చాలా కృతనిశ్చితంతో ఉన్నారు. పలు నియోజకవర్గాల్లో రాజీనామాలు కూడా చేశారు. మరి ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల తీవ్ర నష్టం కలుగుతుందని గ్రహించిన చంద్రబాబు గారు మళ్ళీ రాజకీయ పరంగా వాలంటీర్ని టీడీపీ వైపు తిప్పుకునేలా ఓ ప్రకటన చేశారు. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే నెలకు పదివేల రూపాయలు పారితోషికం వాలంటీర్కి ఇస్తానని చెప్పి అంటారు. అంతేకాదు, మరో లక్ష రూపాయలు ఉపాధి కలిగే విధంగా వారికి ఒక యూనిట్ స్థాపించడానికి కూడా ప్రభుత్వం సహకారం అందిస్తుంది అంటారు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థని వద్దు, ఈ వాలంటీర్ వ్యవస్థను దూరంగా ఉంచాలని చెప్పి రకరకాలు ప్లాన్ చేసిన టీడీపీ మరి ఇవాళ వాలంటీర్ వ్యవస్థకి పదివేలు జీతం ఇస్తారంటే రాష్ట్రంలో మళ్ళీ పెద్ద చర్చ నడుస్తుంది. ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అనేది ఇది ఎన్నికల వాగ్దానంగానే చంద్రబాబు నాయుడు గారి వాగ్దానాన్ని ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా గమనిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద చర్చకు దారితీస్తుంది. వైఎస్ఆర్సీపీకి నైంటీ పర్సెంట్ వాలంటీర్ అందరూ కూడా స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఆ పార్టీ విజయాలకు కృషి చేసే అవకాశం ఉంది. మరి చంద్రబాబు గారు చెప్పినట్టు పదివేలకి నెలకి పదివేలు జీతం అనగానే వాలంటీర్ అందరూ కూడా టీడీపీకి టర్న్ అయ్యి సేవలు అందిస్తారంటే ఎక్కడా కూడా ఆశించిన స్థాయిలో మరి చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్కి స్పందన అయితే పెద్ద కనిపించడం లేదనేది మనకు అర్థమవుతుంది. ఏదేమైనా వాలంటీర్ వ్యవస్థ ఇవాళ చాలా కీలకంగా మారింది. ఏ పార్టీకి వాలంటీర్ వ్యవస్థ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఆ పార్టీకి ఎన్నికలలో విజయ అవకాశాలు మెండుగా ఉంటాయంటానికి ఎలాంటి సందేహం లేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.